ఆ మోర బాగున్నది పటేల.
అయ్యా పటేల్ అంటే అది ఏమన్నా తప్పు ఉంటే చూడు బాంచను.
మెడలు తిరగకుండా
కానీ ఏమి
ఏమైందిరా?
బతుకుంటాడు.
తప్పంటే ఎక్కడికల్లా ఒక్క పిల్లగాడు వచ్చిండు, పాపం కూడి కుష్టాదులో ఒకడు వచ్చిండు.
ఆ, ఆ, ఆ,
పొల్లగాడు ఉండి ఎర్రంగ బుర్రంగ ముద్దుగానే ఉన్నాడు. కానీ పొల్లగానికి ఇంత రోగం వచ్చింది.
ఆ, ఆ,
ఇవాళ రోగం రేపు ఉంటుందా,
పాట పాడ.
ఆ,
రేపు పాప మొదలపోతుందా?
నేను ఎంగిపిల్లి లేడీస్
ఆ,
ఏమాక కొడుకులు లేరు బిడ్డలు లేరు, సాదుకుందామని అన్న అని బుక్కడు అన్నం పెడితే ఇలా అద్దె వచ్చి పల్లె నిలవ కాలుతో చదివింది అయ్యా.
ఆ.
అన్నినా అన్నినా
అయినా జరిగి తన్నినావా?
తన్నిన్రా. అయ్యో అయ్యో సుబోల్ సుబోల్.
నోటిగా
అయ్యో నువ్వు పటేలు కాదు, అయితే నేను నా వాడు అనుకున్నా.
నీ ఓడైతే ఆరా పొరగొట్టా అంటావా?
నా వాడికి ఇట్నే అంట కాదు అంట.
నువ్వు నేర్పు, ఇంకా మందికి నేర్పు.
అయితే తన్నావా పల్లెని?
అయ్యా ఆ పిల్లగాడిని సాదుకుందాని బుక్కడు అన్నం పెడితే ఎడమ కాలుతో పల్లాంటి తట్టి ఈ పోరడు మనకు అద్దంటారు.
ఆ, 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 ఆ,
సాదుకుందామంటే అంట. మొగ పురుగు బంగారు పురుగు మనం చచ్చిన రోజు మనం మంచాల పడదు అరుచుకుంటాడు, మనం చచ్చిన రోజు అవతల వారెత్తాడు అని సాదుకుంటామంటే ఇలా అజముండ అద్దంటారు.
ఆ, ఆ.
అంతే అద్దు కరికీసుకో. ఇగో ఆడు పోరడు అయితే ఇంట్లో అసలే ఉండద్దు, ఇంకో అసలే ఉండనే ఉండద్దు ఇంట్లో.
నేను పోర నిడవరా రే పటేలు గారు.
ఏందిరో ఇదో ఇది గట్టే అంటుంది, నువ్వు గట్టే అంటాను.
ఏమో నీ మొక్కలు చూస్తే నాకు ఎట్లా బుద్ధి అవుతుందిరా?
ఈ అరే ఏంద్రి అరే పోలీస్ పటేల్ లేరు, ఇక విలువే లేదు ఆరా పోలీస్ పటేల్కి.
ఎంతమంది ఎంతమంది నువ్వు?
ఏమో రా నీ మాట అనబుద్ధి అన ఇంకోసారి ఇక అన, ఇక నేను అనరా అనరా.
ఏ మళ్ళా రాను అనుకో రోకల బండి ఎక్కిస్తే కానిస్టేబుల్ అనరా ఏంద్రా మళ్ళా?
ఏమన్నా నేను చూస్తే అట్లా అనిపిస్తుంది అయ్యా, మాట అటే ఉరికేస్తాను తక్కువ.
పటేలా పొల్లగాడు ఉంటే దానికి నేను ఉండా.
మరి ఎవరికి పోతావు?
మళ్ళీ ఎవరికి పోతే
ఎవరికి పోతావనంటే నా సో నేనే అనుకుంటా. పోరడు ఆ ఇంట్లో ఉంటే వాడు నాకు కలవది, వాడి వాని వాని ఈగలు ఆలుతాయి నాకు. అబ్బో వాని ముఖం చూసిన జట్ట వాడు, అబ్బో వాడు దండి పోరడు ఉన్నట్టున్నది. పోరడు
నా పానం మీద వస్తే పోరా విడిచిపెట్టబో,
పోరడు విడిచిపెట్టాలి.
ఆగురా మీ పంచాయతీ అలా కూడా.
ఏ పోర విడిచిపెట్ట
అరే కానిస్టేబుల్
ఇగో పోరడు విడిచిపెట్టకపోతే
ఇద్దరు మధ్యలో
అయ్యా
ఇక వీళ్ళిద్దరూ వినరు. వాడు పోరని చదువుకుంటా అంటాడు, ఇదో అద్దంటాను.
నా పానం మీద మంచిదేరా.
ఇగో ఇంటికి పో, వీళ్ళిద్దరి మధ్యలో గెట్టు పెట్టు, ఇంట్లో పడకగట్టు, ఇంట్లో పోరని పట్టుకొని అటు ఉంటాడు, ఇది ఇటు ఉంటుంది.
గోడ పెట్టు, తలకట్టు,
పో.
7 కమ్మలలో శనిమూడు కమ్మల
చెరుమూడు కమ్మలే
చెరుముడు కమ్మలు, చెరుముడు వాసాలు పోరి.
చెరొక్క తలుపు,
అంతే.
చెరొక్క తలుపు
తలుపు రెక్క.
తలుపు రేఖ.
అయితే ఇక మాకు ఏరు పోతాను, ఏరు పోసినా మంచిదే. ఆ కుమ్మరి పని అయితే రాదు. నేను అన్ని పనులు చేస్తా, దంచ పోతా, కోడ పోతా, ముగ్గే పోతా, నాటే పోతా. మొన్న ముగ్గుల పోటీలల్లా నేనే ఫాస్ట్.
ఏం పోటీలు?
ముగ్గుల పోటీ,
ముగ్గులు అంటారువా నువ్వు వేరే అంటారువా?
ఏ ముగ్గులే ముగ్గుల పోటీలల్లా నేను మొన్న కలవ పోతా, కొయ్య పోతా, అన్ని పనులు చేసుకుంటా. మధ్యలోకి వెళ్ళి తడక కట్టిండు పటేలా, చేరు పోసిండు. ఎట్లయితే గట్లా వీళ్ళు ఎట్లా బతుకుతారో వీళ్ళ సంగతి కళ్ళ చూస్తా. ఎట్లయితే గట్లా
ఎట్లయితే కదా
ఏమన్నగా
ఏమన్నా
ఏము చెయ్యాలే
నేనేమో చెయ్యాలి?
పటేలు వచ్చే పోయి అయ్యా సాలు చెప్పురా అంటే ఇద్దరు ఇక్కడ ఆకులు ఇప్పించిండు తాడు దెబ్బ.
మధ్యలో తప్పులు రా ఎడిపోయినా.
ఇక నేనేమో చెయ్యాలే నేనేమో చెయ్యాలి? ఆనకాలం అట్లా అట్లా ఇట్లా ఎత్తది, కానీ చలికాలం అయితే ఒక్కదాన్ని ఎట్లా వండ?
నాలుగైదు మెత్తలు వేసుకో,
ఎంత మెత్తలు వేసుకున్నా మనిషి ఉన్నట్టు ఉంటుందా? మనిషి ఉంటేనో గరం ఉంటుందా?
అరికట్టు చేసుకో.
ఇంటి లోపల పని చేసుకుంటాను, ఇక్కడ అన్నం తింటాను, చక్కగా ఉంటాను. నా మోకాన ఎవ్వరు రానే రావద్దు.
లంచం పడితే ఆకిట్టది, ఆకిట్ట గుంజుతుంది, దాని ఆకిట్టది,
ఏమన్నా ముగ్గేట పెడుతుంది అగో. ఏ నీ అమ్మ నేను అగ నీ లుంగి చల్లగా ఎడిదిప్పుతానవే.
దాని ఆకిట్ట తిరుగుతుంది, నా ఆకిట్ట గుంజుతుంది. మరి బుక్కెడు తింటంత పని చేసుకోవడానికి ఆ కాలం ఎలైతుంది.
ఇక అట్ట బతుకుతారు పాపే.
ఏడేళ్ల పిలగాడు నాగవలరాజుకు పుట్టాది రోగముతోటి ఉన్నాడు. ఈ 90-60 ఏళ్ళ పెద్ద మనిషికి నడదామని నడవరాదాయే, ఏమో పని రానటువంటి వాడు అటువంటి కుమ్మర జరగయ్యా. తిందామంటే బుక్కనన్నం లేదు, కడుపుల కన్నం లేకపోతే కంటి నిద్ర పడుతుందా? పండుకుందామంటే తరగయ్యకు నిద్ర పడతలేదు. ఆ ఏడేళ్ల పిలగాడికి కడుపుల పేగులన్నీ గుద్దమంటే దరగయ్య బాధపరంగా లోకాల శంకర నన్ను నీవాడనుకోని దరి చేర్చుకో సంగామా, నన్ను నీవాడనుకోని దరి చేర్చుకో సంగామా, నీ భక్తుల మని మమ్ముల కాపాడుకో సంగామా, నీ భక్తుల మని మమ్ముల కాపాడుకో సంగామా. శంకర నీవు తప్ప మమ్ములు ఎవరు కాపాడేవారు లేరని ఆ మొలరాజు తెలిసినప్పుడు మొలరాజు కన్నీరు ఆ శంకరుడు కళ్ళ చూసిండు.
అయ్యమ్మా.
కొడుకా, నా వరమందు పుట్టిన వర పుత్రుడురా నీవు, ఎర్రగొల్ల వంశానికి పేరు తెచ్చే కీర్తిగాంచిన మహానుభావునిరా అని శంకరుడు కోరిన బండారు గుడిసె మీద కొట్టడల్లకల్లా వాళ్ళు ఉన్న సగం అర్ర లోపల ముత్యాల వారు పట్టరా రామరామో ముట్టు ముట్టు అంటే ఆ కుమ్మరి నరయ్య వరరాజు ఉన్న అర్ర లోపల బల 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 వరాలు ముత్యాలు రాలుతున్నాయట. పండుకున్న తరగయ్య పండుకున్న పిలగాడు ఏస్తల్ల కల్లా బల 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 వరాలు ముత్యాలు రాలుతాయి. ఆ కుమ్మరి తరగయ్య అనుకున్నాడు, ఆ పిలగాడు అనుకున్నాడు, మరి వరాలు ముత్యాలు మన అర లోపల కూలుతానే కదా, ఉత్తయ్యందుకు ఓడిద్దామని ఆ వరాలు ముత్యాలు మొత్తం తీస్తాండ్రు, ఆ కుండల్లో పోతాండ్రు, ముంతల్లో పోతాండ్రు.
కొలుతానాయి.
మరి ఆ వరాలు ముత్యాల వాన కొట్టినప్పుడు ఆ కుండల్ల ముంతల్లో పోసినప్పుడు అండ్లకెళ్ళి 5 ముత్యాలు ఎగిరిపోయి శనగా తగుదుడు, 5 ముత్యాలు ఎగిరిపోయి ఆ కుమ్మరి తరగమ్మ ఆకిట్లా పడ్డాయి.
వీళ్ళు అన్ని నింపిరు నిద్రయ్యే ఇక పండుకుందామని వాళ్ళిద్దరు అయ్యే కొడుకులు పండుకున్నారు.
మరి ముత్యాల వరాలు మూలకుండలు పోసుకున్నారు. మనం సక్కదాకా తిన్న ఈ ముత్యాల వరాలు మన కూడా భగవంతుని వరా ప్రసాదం వచ్చిందనుకున్నారు. తెల్లారటళ్లకు ఈ కుమ్మరి దరగమ్మలేసింది. అవో నాటుకు పోవాలవో, తెల్లారిన తెల్లారింది.
పొలాలు కలుపుకొచ్చినా ఇప్పుడు పోతా నాటికి
ఇంకా ఓదన్న సర్పంచ్ ఓదన్న పోవాలి.
గైనకే పో. ఏ ఇప్పుడు పొలం నీ కూడా లేకుంటే నాటేసిరా?
నేను పొలంగలో పోవాలి. ఆ లేచి చూసేటళ్లకు మూలకుండలకు ముత్యాలు కనబడుతున్నాయి. ఓ 4-5 ముత్యాలు కుమ్మరి దరగమ్మ. ఇక రమణ రమణ రమ రాము రమణ రమణ రమ రామ. ఇవి ఏంటి అని చూసేటళ్లకు ముత్యాలు వరాలు కనబడుతున్నాయి. ఓ దేవుడో రాములో అని మూలకుండల చూసినాది. మూలకుండ లోపలానే మానడు మూడు దవ్వలన్నీ ముత్యాలు వరాలు కనబడుతున్నాయి. దగదగ దగదగ మెరుతున్నాయి. ఓ దేవుడో, నేనేందో అనుకున్నా కానీ వీళ్ళిల్లు పాడు వాడ కట్టం చేసి సాతగాక పాడు కావులు మంది అంత పనికి వేయినాక ఎవరిల్లో దోషిర్రు.
ఏం చూసిందే?
ఆ ఈ ముత్యాలు వరాలు నా పట్టుకొని రాంగ 4-5 నాలుగు అడ్డాయి. ఇవి కొంట పోయి పోలీస్ పాటలు పెడతా. ఇక ఎట్లయితే కట్టాయే, ఇక ఏమన్నా
దీనికి
ముత్యాలు వరాలు
ముత్యాలు వరాలు
వరాలు ఏరుకున్నది. వీళ్ళ రంగం వీళ్ళ నిరికెత్తిన కొరకనయ్యా, కొరకనిస్తే ఎరికనయ్యా, వీళ్ళ తిన్నకాడ తిననయ్యా, పన్నకాడ వండనయ్యా, కర్రెపిట్ట ఎంబడి కాకి పడ్డట్టు వీళ్ళు ఎంబడే పడతా, వీళ్ళ ముత్యాలు వీళ్ళ కాకుండా చేస్తా. ఇయ్యా పాపకారి దరగమ్మ
అవగారి దరగమ్మ
కొట్టుకుంటా మొత్తుకుంటా
కొట్టుకుంటా మొత్తుకుంటా
4-5 ముత్యాలు ఏరుకొని పటేలు ఇంటికి వచ్చానా.
ఇంటికి వచ్చినా మళ్ళేందే
మళ్ళీ కొట్టుకున్నారా తన్నుకున్నారా?
అయ్యో ఇగో మళ్ళీ కొట్టుకురు లేదు అనుకురు లేదు. నువ్వు ఆ చేరు వచ్చినాక తర్వాత నేను అన్ని పనులు చేసుకుంటాను, మంచిగా తింటాను ఉంటాను.
ఉంటానవా?
వాళ్ళకి ఏమన్నా పని సాధన అవుతుందా? వాడు ముసలోడైనా వాడు పోరడైనా, వాళ్ళు ఎవరు విలువ ఏమన్నా పని వేసిన వాళ్ళేనా?
వానికి ఏ చక్కగా ఉందో ఏ చక్కగా లేదు.
ఏ కాళ్ళు అంకరైనా, ఏళ్ళు అంకరైనా, మూతి అంకరైనా, ముక్కు అంకరైనా. ఇక కట్టం చేయ సాధగాక వాడు కావాలి. ఇక చూడు, ఇక చూడు, ఊళ్ళో దొంగతనం చేసిర్రు, చూసుకో.
దొంగతనం చేసి ముత్యాల వరాలు తీసుకొచ్చిరా.
తీసుకొని రాంగ దొంగతనం చేయంగా ఆ దొంగ లెక్కల పోయినప్పుడు ఊకుంటుంది, చెప్పన్న పోతుంది, ఓ పర్సన్న పోతుంది, ఓ పెన్నన్న పోతుంది.
పోలేదు.
ఆగో పట్టుకొని రాంగ మూల కుండల మూడు దవ్వాలన్నీ ముత్యాలు ఉన్నాయి, వరాలు బాగా చూడు. ఇంకా
నేను ఇంటికి రావన్నావా అని పిలిపియాను ఇంటికి.
పిలిపియాలి నువ్వు,
అవి పట్టుకొని రమ్మనుడా?
అవన్నీ పట్టుకొని రమ్మనాలి. వాళ్ళ ఎవరై వేనేయో ఊళ్ళో పిలిపించి వాళ్ళ ఇజ్జతి మానం తీయాలి.
కానిస్టేబుల్ ఎను పోయి రాపో.
నా ఇంటికి ఎవడైనా నీకు చెప్పులు మెడకెత్తా.
కానిస్టేబుల్.
వానికి వీనికి ఇద్దరికి చీపుతో కొడతావాడిని.
అది దర్గా.
అయ్యా సర్కార్ కానిస్టేబుల్, ఎవర్రా నిందు అయితే ఉద్యోగం ఎవర్రా నీకు ఇచ్చినాడు అసలు?
ఏం చేస్తారవరా?
ఏంది నువ్వు ఏ సెక్షన్ ప్రకారం? 201 సెక్షన్, 202 సెక్షన్ ఎవరు?
100 సెక్షన్ వేస్తారా నీకు?
అయ్యా సర్కారు ఏంది 1000 సెక్షన్ ఎత్తారు వెయ్యి. అయ్యా ఏందా కానిస్టేబుల్?
ఏమో మూలకుండల వరాలు లేకట పోషిడికి ఆ వరాలు పట్టుకొని రా.
వరాలు ముత్యాలా ఏమంటచ్చిన అయ్యా ఓరి పటేలా, ఓరి
నడు.
పంచనం చేయాలి.
పటేలా.
ఏయ్ ఏమైందిరా ఎంతసేపు పిలిచి ఎప్పుడు వస్తారు?
ఇక మంచిగా
ఇలా భయం ఉన్నదా? పోషిడిగా బీర్ సీసాల కోటింగ్ ఇవ్వంటావరా నీకు?
ఏమన్నంటే మీరు తాగి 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 ఓ బాడు కావులు ఇట్లా తయారవుతారు.
అరే
బుడ్డగప్పలు ఉబ్బినట్టు ఉబ్బుతారు తాగి తాగి.
నేను పొద్దుగానే చూస్తాను బీరువాలు కూలర్లు అన్ని చూస్తాను.
బీరువాళ్ళు ఉంటాయరా? బీర్లు ఎక్కడన్నా
బీర్లు కూలర్లు ఫ్రిడ్జ్లు అన్న కూడా ఉంటాయి.
కూలర్లు ఉంటాయి రా.
ఆ కూలర్లు కాదురా ఫ్రిడ్జ్లా.
ఇగో ఈ వరాలు ముత్యాలు రాత్రి వాన కొట్టిందయ్యా, నా రూమ్ లోపల వాన కొడితే మరి మేము వండుకోలేదు.
ఎక్కడివి?
ఇట్లా కొడుతుందా అన్న లెక్క నన్ను ముత్యాల వార కొడుతుందా?
మేము సత్యవంతులు.
ఎవరిని సత్యమంత్రాలు కాకపోతే ఏంది లంగనా దొంగనా? వీడు ఎట్లా పరుచుకోడు పోరుడు పోరండి వాడు వాడిని తిన్న కాడ తినని పన్న కాడ వాడని.
అరా నువ్వు ఎట్లా మనిషి పళ్ళు వచ్చిన మాటలు అరే నీ
పనులు వచ్చిన మాటలా
చిన్నప్పుడే వచ్చినాయంటారు ఎవరు నీకు పళ్ళు?
ఇగో
ఈ వాన కొడితే ముత్యాల వరాలు రాలుతాయిరా.
పటేలెక్కడ నాకు ఇట్లా ముత్యాల వార వాన కొడుతుందా?
ఇక మీరు లొల్లి పెట్టుకోకరు కానీ ఇది పంచనామా చేసి ఈ వరాలు ముత్యాలు ఎవరు వాళ్ళకి అప్పచెప్తారు కానీ మీరు మరి
ఎవరు గంతే
గంతే కదా.
నాకంతే మరి.
మంచి పని చేసినావు పటేలా.
ఉన్న వరాలు ముత్యాలు మొత్తం వేరై మరి దాని మూల్యం ఏంది?
మీరు
అయింది ఏదో అయిందని ఇద్దరాలు మొగలు కలిసి ఉంటే ఏడంతరాల బిల్డింగ్ కట్టుకోబోదురా. సాపతోటి ఎండు ఎండాలి, ఎండుకతోటి సాప ఎండాలి అని ఉన్న వరాలు ముత్యాలు ఇక పోలీసులతో చేతిపోతే మళ్ళీ అత్తయ్య కాతం.
రావు రావు.
ఇక వీడు సంపాదించింది తెలియదే ఆ వరాలు ముత్యాలు భగవంతుని వరమే. ఆగో ఇంటి కష్టాల కల్లా అటువంటి కుమ్మరి తరగయ్యకు తినబోతే తినలేక ఉన్న వరాల ముత్యాలు మొత్తం పోలీస్ పటేల్ పాలే. కుమ్మరి తరగమ్మ రంది లేకుంటుంటుంది. ఇక వీళ్ళ కథ ఇక్కడ ఉంటది. ఆవుల భూపతి నగరాన్ని పరిపాలన చేసిన వాడు ఆవుల భూపతి రాజు. ఆవుల భూపతి రాజుకు బిడ్డ పుట్టింది, 7 ఏళ్ల బిడ్డ. ఆ బిడ్డ పేరు ఒల్లవదేవి. ఒల్లవదేవి చదువు శాస్త్రాలు నేర్చుకొని కేదారి గౌరమ్మ వ్రత కల్పనను మొదలు పెట్టింది ఆ వల్లవదేవి. కేదారి గౌరమ్మ వ్రత కల్పనను మొదలు పెట్టాలంటే 101 షిప్పలు కావాలి, మరి గురువులు కావాలి, ముంతలు కావాలి. ఆ వీటితోటి మాత్రం పూజ మొదలు పెడుతుంది. మరి ఎడబట్టి ఆ శాకేశపురి పట్టణానికి కుండలు వేసేది కుమ్మరి దరగయ్య. అటువంటి ఆ కుమ్మరి దరగయ్య ఉన్నాడు. ఆ భూపతి నగరానికి కుండ చేస్తున్నారు ఎవరు? ఈ శాకేసి పూర్పట్టంలో ఇదే కుమ్మరి దరగయ్య. ఏడుగురు మంత్రులు వచ్చిండ్రు. మరే దరగయ్యా, రేపు లేదు ఎల్లుండి చక్కని సోమవారం రోజు, మరి శుక్రవారం రోజు, మరి ఆ ఆవుల భూపతి రాజు బిడ్డ ఉల్లమదేవి కేదారి గౌరమ్మ వ్రత కల్పన నోము మొదలు పెట్టింది. 101 చిప్ప, 101 ముంత, 101 గురుగు ఇవన్నీ కావాలని చెప్పిన వాళ్ళు వెళ్ళిపోయారు. మరి చిప్పలు కడముద్దలు వంచకపోతే రాజు బతకనిస్తారా?
బతకనీయడు.
బతకనీయడు. మరి నాకు ఏందామంటే నాకు కుమ్మరి పని మొత్తానికి రాదే. మరి ఏ పండుగ తన అమ్మగారింటికి పోయి అన్నదమ్ములతోటి ఏపించుకొని పట్టుకొచ్చి ఊళ్ళో కార్యక్రమాలు డెక్కిస్తాను. మరి చేయకపోతే రాజు చంపుతాడు.
అవు.
ఎట్లా కొట్టుకున్నో లేరా తిట్టుకున్నో లేరా, నా పిల్లల్ని నేను బతిలాడతా. మరి బతిలాడతా కదా, దాన్ని మాట్లాడుతుంది, నాతో మాట్లాడుతుందా?
మాట్లాడదు.
మాట్లాడదు.
మాట్లాడదు. ఓ కొడుకుంటే కొడుకు పేరు పెట్టి పిలుస్తుంది, బిడ్డుంటే బిడ్డ పేరు పెట్టి పిలుస్తుంది. ఇద్దరి మధ్యలో తడక కట్టిన పోలీస్ పటేలు తడకను కొట్టి మెల్లగా అడుగుతా, తడక మీద వారసు పెట్టి అడుగుతా, ఏమే తడక ఉన్నావే తడక తడక
ఏందే తడక?
కానీ ఒక్క పని పడ్డది తడక.
ఏం పని పడ్డది తడక?
కొట్టుకున్న లేరా తిట్టుకున్న లేరా తడక, కానీ ఒక్క మాట, ఆవుల భూపతి నగర వేళ ఆవుల భూపతి రాజుకు బిడ్డ పుట్టింది. ఏడేళ్ల బిడ్డ ఒల్లమదేవి కేదారి గౌరమ్మ వ్రత కల్పన నవ్వుతుందట. 101 చిప్ప, 101 గురుగు, 101 ముంత కావన్నట, కడుముంతలు కావన్నట, దీపత్తులు కావన్నట. అందుకొరకు మీ అవ్వగారింటికి పోయి చేయించుకొని రావన్న తడక.
నేనెందుకు తీసుకొత్తనే తడక?
అబ్బా నువ్వు లేకపోతే నన్ను చంపుతారు కాదే తడక.
నిన్ను చంపితే నాకేందే తడక?
నేను దత్త కాదే తడక.
నువ్వు చస్తే నాకేందే తడక?
నేను దత్త నీ పుచ్చబట్టలు ఉంటాయన్న తడక.
పుచ్చమట్టలు ఏమైతే తడక?
నీకు రెండవ మూడవ అంటారు కదా తడక. నిన్ను
నువ్వు పోయినాక నీ పండుగ వెళ్ళినాక తర్వాత ఎర్ర బస్ ఎక్కి ఆధార్ కార్డు పట్టుకొని ఎమడాలకు పోయి దారుణం చేయించుకొచ్చుకుంటా కాదే తడక.
పోయి నీకు అది పాడు కాదు.
నా పానం కలకల కలకల అంటలేదా అని తడక? నేను ఒక్కదాన్ని గుడిసెల పిల్లి కురువుల చూస్తాను, నాకు తోడు నీడలేక నాకు అద్దు పోరని అద్దనంటే నువ్వు విన్నావా అని తడక?
అయ్యో అయింది అయిపోయింది, కొట్టుకున్న లేరా తిట్టుకున్న లేరా కలిసిన లేరా, కింద పోయి కుండలు లేరా తడకని.
ఇప్పటికైనా మంచిదేనే పోరని ఎల్లగొట్టే తడక. ఎల్లగొడితే నీ కుండలు తెస్తా, అయింది పెడతా, కాంది పెడతా, ఆటికే పట్టిస్తా, అన్ని తీర్ల చూసుకుంటా తడక. వీడికి 6 నెలల పొద్దు అవుతుంది కాదు తడక.
అయితే ఏంది తడక ఇప్పుడు ఇది ఏనంటావానే?
తడక కగ్గిల గిగ్గురి.
మాకిద్దరికి ఎసరు ఏరువాకినోని బొచ్చలు భోజేస్తారు. మా ఏరువాకినోనికి మాకు తప్పది మా ఊసులు అని.
నా పానం కలకల అంటుంది, నాకు ఏది లేదు తడక. నేను అరికీసు, నేను మాట అంటే పడేదాన్ని కాదు తడక.
తెల్లారిందమ్మా, నాటుకోవాలి.
తెల్లని రాక ఈ భజన మొదలు పెట్టింది కదా, అరకి తింటలేదు.
ఇనా.
వీళ్ళు ఇప్పుడు బాధపడంగా ఆ కుమ్మరి తరగా ఏడవంగా మరి కుండలు వేసుకోపోతే రాజు చంపుతాడు. ఎవరు? ఆవుల భూపతి రాజు. కుండలు చేద్దామంటే నాకు చేత కాదు. ఆ ఏడేళ్ల పిల్లగా అన్నాడు, బాపు నీకు చేత కాదు కదా, మరి చేతనయో చేత కాకో నేనే బండి కట్టుకొని పోయి చెత్త పోయి మట్టి తీసుకొచ్చి చేతనయో చేత కాకు కుండలు వేద్దామన్నాడు. బాపు నువ్వు ఇక్కడనే ఉండు, నన్ను సాదుకున్నది నీది కష్టాలని ఆ కర్రెండ కంచనాగా బండి కట్టుకొని కచ్చల బండి వెళ్ళినాది రామారామో, కచ్చల బండి వెళ్ళినాది రామారామో, తువ్వల బండి వెళ్ళినాది రామారామో. ఆ పిల్లగాడు బండి కట్టుకొని చెరువు బేటికి వచ్చింది. చెరువు బేటికి వచ్చి తవ్వుదామంటే గడ్డ పరపడదామంటే కుట్టాది రోగపోడే, మరి ఎత్తుదామంటే ఎత్తత్తలేదు, తవ్వుదామంటే తవ్వత్తలేదు, బండ్ల బట్టి పోయత్తలేదు. ఆ పిల్లగాడు మాత్రం ఆ మర్రి చెట్టు కిందకి వచ్చి కూర్చొని కన్నీరు తీస్తాడు. కన్నీరు తీసింది పిల్లగాడు. శంకర నాకు ఇక్కడి కష్టం వచ్చిందని గిరగిర తిరిగిండు పిల్లగాడు. అడ్డం పడిపోయే పిల్లగాడి కన్నీరు దేవుడో దేవుడో ఎండి కొండ కైలాసం పుట్టింది. భగవంతుడు శంకరుడు కళ్ళ చూసిండు. అలమల ఉన్నాడు బ్రహ్మదేవుడు, దామల ఉన్నాడు విష్ణునారాయణమూర్తి. అన్నదమ్ములారా, మరి ఆ ఎర్రగొల్ల వంశానికి మూల పురుషుడు బాధపడతాడు. పోదంపమ్మన్నారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు వచ్చిండు. వాళ్ళ సాయశక్తులతోటి బ్రహ్మదేవుడు సారైంది. మరి ఆ విష్ణుదేవుడు మరి ఆ కుండలు తయారు చేస్తాడు. ఆ కుండల మీద రాత రాస్తాడు బ్రహ్మదేవుడు. ఈ గొల్లలు ఎక్కడ పుట్టిండ్రు, ఎక్కడ పెరిగిండ్రు, వాళ్ళ చరిత్ర మొత్తం ఆ కుండల మీద రాసిందాట. చిప్పల మీద కుండల మీద ఆవుల భూపతి రాజు, ఆవుల భూపతి రాజు బిడ్డ వల్లమదేవి. మరి ఆ.